నాకు ఒక విషయంలో బాధేస్తుంది నాకన్నా ఎంఎస్పీడ్గా కేసులు ఎవరు పెట్టించుకుంటున్నారు తెలుసా ఎవరు తెలుసా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే గారు ఇప్పుడు మున్సిపల్ చైర్పర్సన్ ఆయన పైన ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా సెంచరీ సెంచరీ వంద కేసులు ఆయన గెలిచినప్పుడు అడిగా ఏంటన్నా ఎలా ఉంది పరిస్థితి అంటే అన్నాడు నీ మామగారు డైలాగ్ గుర్తొస్తుందిరా అన్నాడు ఏంటన్నా ఏదన్నా భయం అసలు మనం బయటలో లేదు నేను అక్కడ తెల్ల కాగితమైన సంతకం పెట్టి ఇచ్చాను ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోపోండి ఆల్రెడీ ఒకసారి జైలుకి వెళ్ళొచ్చా ఇంకోసారి వెళ్ళొచ్చా దాన్ని కూడా నాకు భయం లేదని చెప్పారు అది అది మనకు రావాల్సిన ఓ స్పిరిట్ పోరాడదామా పోరాడదామా Boop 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 boop!